ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో 29వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం.
మునిజన మనః పీటీరత్నం స్ఫురత్కరుణానటీ విహరణ కళాగేహం కాంచీ పురీమణిభూషణం జగతి మహతో మోహవ్యాధే నృణాం పరమౌషధం పురహరదృశాం సాఫల్యం మే పురః ప్రరిజృంభతాం.
ముని జనుల మనస్సు అనే పెట్టెలో ఉన్న రత్నం లాంటిది. ప్రకాశించే దయ అనే నటి విహరించడానికి నిలయమైనది. కాంచీ నగరానికి మణిభూషణంగా వెలుగొందుతున్నది. ఈ జగత్తులోని మనుషుల్లో వ్యాపించిన మోహం అనే వ్యాధికి గొప్ప ఔషధమైనది అయిన శివుడి నేత్రాలకి సాఫల్య అనగా కామాక్షిదేవి రూపం నా ముందు సాక్షాత్కరించుగాక. ఓం శ్రీమాత్రే నమః.